మిథున రాశిలో జన్మించిన పురుషుని యొక్క జీవితం ఎలా ఉంటుంది? వారి వ్యక్తిత్వం, వారి స్వభావం ఎలా ఉంటుంది? వారి బలాలు, బలహీనతలు ఏంటి? ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీని ద్వారా మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఇక మిథున రాశిలో జన్మించిన పురుషుని యొక్క జీవితం ఎలా ఉంటుందో చూద్దాం. మే 22 నుంచి జూన్ 21 మధ్య పుట్టినవారు మిథున రాశిలోకి వస్తారు. మిథున రాశి అంటే జంట కవలలు. వీరిద్దరూ కలిసి ఒకటిగా ఇమిడే రాశి ఇది. అంటే ఇద్దరిలో ఉండే ప్రతిభ ఒక్క మిథున రాశిలో జన్మించిన పురుషునికి ఉంటుంది. వీరి తత్వంలో మార్పు చాలా ఆకస్మికంగా ఉంటుంది. అంటే వీరు అకస్మాత్తుగా మారిపోతూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన పురుషులు ఆలోచనలు ఎంత వేగంగా మార్చుకుంటాడో అలాగే తన దుస్తులు, స్టైల్, ఉద్యోగాన్ని, ప్రేమను, ఇంటిని అంతే వేగంగా మార్చుకుంటారు. అంటే వీరి ఆలోచనలో ఒక స్థిరత్వం ఉండదు. చంచల స్వభావం కలవారై ఉంటారు. అలాగే కాలానికి తగ్గట్టు వీరి ఆలోచనలు, అలాగే వీరి లైఫ్ స్టైల్ కూడా ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటుంది. ఇక ఈ రాశిలో జన్మించిన పురుషుణ్ణి మీరు లైబ్రరీలో చూస్తే ఆశ్చర్యపోతారు. ఏ పుస్తకము చివరి వరకు చదవడు, అక్కడక్కడా చూసుకుంటూ వెళ్ళిపోతాడు. మరో చెడ్డ అలవాటు ఏంటంటే పుస్తకంలో ఆఖరి పేజీని ముందుగానే చదివేయటం. అంటే ఏం జరుగుతుందో అనే ఆతృత ముందుగానే తెలుసుకుంటాడు. అలాగే ఇతనికి సహనం కూడా తక్కువగా ఉంటుంది. మిథున రాశి వ్యక్తులు ఏ పుస్తకాన్ని విసుగు రాకుండా మొదటి నుంచి చివరి వరకు చదవగలిగితే నిజంగా వారు కోటికి నూటికో ఒక్కరుంటారు. లేదా వారి గ్రహ బలాల్లో ఇతర గ్రహాలు వృషభం, మకరం రాశుల్లో ఉండి ఉంటాయి. పుస్తకంలో పేజీలు వెనుకవి ముందుకు, ముందువి వెనుకవు చదివే అలవాటుంటే ఇతర విషయాల్లో కూడా ఈ పద్ధతినే పాటిస్తాడు. అంటే జీవితంలో అవలంబించే విధానాల్లో తీసుకునే నిర్ణయాలు కూడా ముందువి వెనకవి, వెనకవి ముందుకు ఉంటాయి. ఇక ఈ రాశిలో జన్మించిన పురుషుడికి సహనం తక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఎవరైనా పాత బంధువులు కానీ మిత్రులు కానీ కలిసి వారి గురించి మాట్లాడుకుంటూ ఉంటే వీరికి ఆ మాటలు వినే ఓపిక అలాగే ధైర్యం కూడా ఉండదు. వారు అక్కడి నుంచి ఎప్పుడు వెళ్లిపోవాలా అని ఆలోచిస్తూ ఉంటారు. సాధారణంగా మిథున రాశి వారు సన్నగా, చురుగ్గా, మామూలు కంటే పొడవుగా ఉంటారు. వీరి పోలికలు చాలా షార్ప్గా ఏదో లోహంతో చెక్కినట్టు ఉంటాయి. వీరి చూపుల్లో తత్తరపాటు అధికంగా కనబడుతుంది. ఏ ఒక్క వస్తువు మీద ఎక్కువసేపు దృష్టి నిలపలేరు. ఒకసారి చంచలంగా కదిలే వీరి చూపులు వీరి మనకి పట్టిస్తాయి. అయితే వీరి మనసు ఇక్కడే ఉంటుంది, కానీ వీరి ఆలోచనలు ఎక్కడో ఉంటాయి.
వీరి నిర్ణయాలు ఎంతో వేగంగా ఉంటాయి. వీరి ఆలోచనలు కూడా అలాగే ఉంటాయి. ఈ ఆలోచనల తీరు మనకి అర్థమైపోతుంది. వీరిలో ఆతృత మన దృష్టికి దాటిపోలేదు. అంటే వీరు ఎంతమందిలో ఉన్నా గానీ వీరి ఆతృత, తొందరపాటు మనకు తెలుస్తూనే ఉంటుంది. మామూలుగా వీరు తెల్లగా ఉంటారు. అయితే కాలక్రమంగా వీరు చామనఛాయ కలర్లోకి మారిపోతుంటారు. స్నేహం చేయటంలో చాలా వేగాన్ని ప్రదర్శిస్తారు. అంటే ఎవరితోనైనా ఇట్టే కలిసిపోతారు. ఎవరైనా కొత్త వ్యక్తుల్ని చూసినా గాని వారు అంతకుముందు వీరికి పరిచయం ఉన్నవారిలాగా వారితో కలిసిపోతారు. అలాగే వీరి జుట్టు మరీ అంత నల్లగా ఉండదు, అలాని గోధుమ రంగులోనూ ఉండదు. రెండింటి మిశ్రమ వర్ణం వీరి వెంట్రుకలు కలిగి ఉంటాయి. వీరి ముక్కు పొడుగ్గా నిటారుగా ఉంటుంది. నుదురు చాలా విశాలంగా ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే వీరి రూపం ఆకర్షణీయంగా ఉంటుంది. వీరు చాలా తెలివిగలవారు అంటారు. వీరి ఆలోచనలు, పనులు ఒక నిర్దిష్టత కలిగి ఉండవు. అంటే వీరు చేసే పనుల్లో ఒక క్లారిటీ అంటూ ఉండదు. వీరితో వాదించటం కష్టం. ఎందుకంటే వాదనలో రెండు పక్షాలు తామే వాదిస్తుంటారు. పైగా వీరి ఆలోచనల వేగం చాలా ఎక్కువగా ఉంటుంది. మామూలుగా నిదానంగా ఉండేవాళ్లు వీరితో వాదించి గెలవలేరు. ఇక మిథున రాశిలో జన్మించిన పురుషుడు సునిశిత ప్రజ్ఞాశాలి. ఏ విషయాన్నైనా ఇట్టే పట్టేస్తాడు. ఎదుటివారితో వీరు స్నేహపూర్వకంగా ఉంటారు. వారితో స్నేహంగా కలిసిపోతూ ఉంటారు. ఎదుటివారితో వీరు ప్రేమానురాగాలతో ఆప్యాయంగా ఉంటారు. కష్టం వచ్చినప్పుడు కుంగిపోవటం, సంతోషం వచ్చినప్పుడు ఆనందపడిపోవటం వీరికి తెలీదు. సుఖదుఖాలన్ని సమయాల్లో వీరు స్థిరంగా ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు ఎంతటి కష్టాన్నైనా జయించే తత్వం వీరికుంటుంది. అలాగే ఈ రాశిలో జన్మించిన పురుషునికి మంచి వాక్పటిమ, వాక్చాతుర్యం వీరికి ఉంటుంది. ఎంతటి వ్యక్తులనైనా వారి మాటలతో మార్చగల సత్తా, టాలెంట్ వీరికుంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు ఎల్లప్పుడూ సరదాగా ఉంటారు. వీరికి కోపం అంత త్వరగా రాదు. అలాగే వీరు ఎప్పుడూ ఖాళీగా ఉండరు. ఎప్పటికప్పుడు ఏదో ఒక కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలనే ఆతృత వీరికుంటుంది. ఉదాహరణకు ఒక వస్తువును వీరు చూస్తే దాని గురించి మరింత విషయ పరిజ్ఞానాన్ని సేకరించాలనుకుంటారు. దాని గురించి లోతుగా తెలుసుకోవాలనుకుంటారు. వీరికి తొందరపాటు ఎక్కువగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన పురుషులు అత్యంత ఆకర్షణీయంగా ఎదుటివారెవ్వరినైనా ఆకర్షించేలా ఉంటారు. వీరికి కామవాంఛ కూడా అధికంగానే ఉంటుంది. వీరికి ఎదుటివారి పట్ల ప్రేమ గుణం అధికంగా ఉంటుంది. కానీ వీరు ఎవరిని ప్రేమించినా కుటుంబానికి కట్టుబడే నిర్ణయం తీసుకుంటారు.
అలాగే వీరు సంఘంలో గౌరవ మర్యాదలు కావాలని కోరుకుంటారు. దానికోసం పోరాడుతారు, అనుకున్నది సాధిస్తారు. అలాగే ఎవరైనా కష్టనష్టాల్లో ఉంటే వారికి దానం చేసే గుణం వీరికి ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారికి విలాసవంతమైన జీవితం గడపాలని అనుభవిస్తారు. అలాగే వీరు ధైర్యంగా చేసే పనుల్లో ముందుకు వెళతారు. కష్టనష్టాల్లో ఓర్పు నేర్పుతో వీరు ఉంటారు. ఈ రాశిలో పుట్టినవారు ఎదుటివారి మీద ఆధారపడాలి అనుకోరు. స్వయంగా తన కాళ్ల మీద తామే నిలబడాలి అనుకుంటారు. అదేవిధంగా వారు కష్టపడతారు కూడా. అలాగే ఈ రాశిలో జన్మించిన పురుషులకు వాక్చాతుర్యం ఎక్కువగా ఉంటుంది. ఆ వైవిధ్యం అలాంటిది. ఈ లక్షణమే వీరిని రాజకీయాల్లో అగ్రగణ్యులను చేస్తుంది. ఎంతగానో మొండితనంతో మీరు తీసుకున్న నిర్ణయాలను కూడా మార్చగల శక్తి వీరికుంటుంది. మీ ఆలోచనలు తన మాయాజాలపు మాటల గారడితో మెలుకులు తిప్పగలవు. మిథున రాశిలో ఉన్న ఒక వింత విషయం రచనా శక్తి. వీరికి సహజంగా రచించే శక్తి అధికంగా ఉంటుంది. మాటలను పదాల కూర్పుల్లో బాణాలా విసరగల శక్తి వీరికుంటుంది. ఇక ఒక్క రచనా శక్తి మాత్రమే కాదు, వీరికి అనేక భాషలు వస్తాయి. భాషలు మాట్లాడటమే కాదు, రాయటం కూడా వీరికి తెలుసు. రాయటం, చదవటం వీరికి తెలుసు. ఒట్టిగా మాట్లాడటమే కాదు, మాటలతో ఆడుకుంటారు. మాటలతో వీరు అంటార్కిటికాలో ఉన్నవారికి ఐసమ్ముతారు. అంటే అరచేతిలో వైకుంఠాన్ని చూపుతారు అంటారు కదా, అలాంటి ప్రతిభ వీరికుంటుంది. వీరు ఎదుటివారు తనల్ని మోసగిస్తున్నారేమో అని అనుమానించలోగా అతని సంభాషణ చాలా తెలివిగా తన మీద నుండి మళ్లించి వేరే విషయం మీద మీ ధ్యాస లగ్నమయ్యేలా చేయగలడు. ఒక్కసారి ఇతరులను మాయచేసే వీరి లక్షణం వీరిని పంచన చేసి ఆఖరికి నేరం కేసి తీసుకుపోతుంది. వీరిలో అబద్ధాలను చాకచక్యంగా చెప్పగల లక్షణం ఉంటుంది. ఇతరులను మోసం చేసినట్టయితే అది తేల్చటానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. వీరి ఆదర్శాలు నేరంలోనే బ్రతికే జీవితంతో వీరికి ఇమడనివ్వవు. అంటే వీరు నిజాయితీగా ఉంటారు. ఒకటి మాత్రం ఒప్పుకోవాలి, ఈ రాశివారు అనుకున్నది నెరవేర్చుకోవడానికి జీవితంలో ఎన్ని అడ్డంకులు వచ్చినా ఓర్పు నేర్పుతో వాటిని అధిగమించి ముందుకు వెళతారు. జీవితంలో ఉన్నత శిఖరాలు అధిరోహిస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.